అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. కూరగాయలండి కూరగాయలు, ఫ్రూట్స్ అండి ఫ్రూట్స్. ఏంటి రాజీ పొద్దు పొద్దున్నే ఫ్రూట్స్ కూరగాయలు అనుకుంటా అని అంటారా? ఈరోజు మాకు సంత జరిగిందండి. వీక్లీ వన్స్ జరుగుతుంది. సంతలో ఉన్నవన్నీ కొనుక్కొచ్చేసారు మా వారు. ఫ్రూట్స్ కూరగాయలు అన్ని రకాలు తీసుకొచ్చేసారు. ఏం తీసుకొచ్చారో చూపిస్తాను. కూరగాయలన్నీ తెచ్చేలోపే అంతకుముందే అయిపోతాయి కదా, బాక్సులన్నీ కడిగి ఆరబెట్టుకున్నాను తుడిచిపెట్టేసి. ఈసారి ఫ్రూట్స్ చాలా ఎక్కువ తెచ్చాడండి. పెద్ద బొప్పాస్కాయి. అందరం ఫస్ట్ తీసుకొచ్చుకుని ఉన్నాయా లేవా అని చూసుకునేది టమాటాలు. ఇప్పుడైతే కంపల్సరీ అయిపోయింది కదా, టమాటా లేని కూర లేదు. టమాటాలు తక్కువగా ఉన్నాయంటండి, తీసుకొచ్చాడు. చిన్నగా ఉన్నా గట్టిగానే ఉంటాయి కాయలు. మళ్ళీ వీక్ అయిపోయేదాకా కూడా బాగానే ఉంటున్నాయి. 2 కేజీలు 20 రూపాయలు 30 రూపాయలు అంటండి, తక్కువ ఇచ్చారంట. మామిడికాయలు తీసుకొచ్చారు ఫస్ట్ టైము, అంత తీపిగా లేవండి. పచ్చిమిర్చి అరకిలో తెమ్మంటే కిలో తీసుకొచ్చాడండి. కిలో అయితే 10 రూపాయలు తగ్గిస్తా అన్నాడంట, అందుకని కిలో తీసుకొచ్చాడు ఆ 10 రూపాయల కోసం. కొత్తిమీర కొంచెం పాసిపోయిన ఆకులు అన్నీ తీసేసి క్లీన్ చేసి అన్నీ బాక్సుల్లో పోసేసుకున్నాను. కూరగాయలు కొంచెం కూర మాకు ఎక్కువే పడుతుంది, కూర ఎక్కువ తింటాము. ఇంకా బొప్పాయి తెచ్చాడు కదా, కట్ చేయి కట్ చేయి అంటే ఇంకా అది కట్ చేస్తున్నాను. బాగా తీయగా ఉంది బొప్పాయి. ఇంకా కట్ చేసి ఇంకిద్దరం మాట్లాడుకుంటా తింటున్నాం అనమాట. బాగుంది తీయగా ఉందని అంటున్నాడు. మామూలుగా అయితే అంతగా తినడు, ఈ మధ్య ఏందో కొంచెం ఫ్రూట్స్ అవి తింటున్నాడు అనమాట. మొన్న ఏందో కడుపులో నొప్పి వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన కొంచెం ఫ్రూట్స్ అవి తినండి, బొప్పాయి తినండి వీక్లీ వన్స్ అయినా అని చెప్పారంట. అప్పటి నుంచి తీసుకొస్తున్నాడు, తింటున్నాము. పచ్చి మామిడికాయలు వస్తే తీసుకున్నాను, అది తురుము పచ్చడి పెడదామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ముందుగా మనం ఆవాలు మెంతులు వేయించి పెట్టుకుంటున్నాము.
వేయించి పక్కన పెట్టుకొని అలా చిటపట అనేదాకా ఉంచుకోవాలి. మనకి స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ వచ్చిందంటే ఏగినట్టు అనమాట. చిటపట అంటున్నాయి చూడండి, ఇంకా అయిపోయినట్టు. అది మిక్సీలో వేసేసుకొని పక్కన పెట్టుకుందాం ఆరతాయి ఈలోపు. మనం తాలింపు కూడా పెట్టేసుకుంటే రెండు చల్లగా అవుతాయి అన్నమాట మనం తురుముకునే లోపు.
మీలో ఎవరెవరికి ఇష్టం తురుము పచ్చడి కామెంట్ చేసి చెప్పండి నాకు.
ఆయిల్ వేసేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు వేసుకోము ఈ పచ్చళ్ళల్లో ఎక్కువ. చిన్నులపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాం. చిన్నులపాయలు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా కూడా ఉంటాయి, హెల్త్ కూడా మంచిది కదా. చిన్నులపాయలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను. కరివేపాకు మన చెట్లో ఉంది, ఫ్రెష్గా తీసుకొచ్చి వేసుకుంటున్నాం. ఇంకా అది పక్కన పెట్టేసుకొని అంతకుముందే మామిడికాయని కడిగి నీట్గా తుడిచేసి కొంచెంసేపు ఎండలో కూడా ఉంచాను. తీసుకొచ్చి కట్ చేసి ఇంకా తురుముకుంటున్నాను.
ఇందాక తాలింపు గింజలు అన్నాను కదండి, మినప్పప్పు వేసుకోము.
మామిడికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టము. ఇంకా అంటే ముక్కల పచ్చడి పెడతాను, ముక్కల పచ్చడికి సెట్ అయ్యే కాయలు కాదు ఇవి, అందుకని చెప్పి ఈలోపు తురుము పచ్చడి పెడుతున్నాను అనమాట. కొంచెం ముక్కల పచ్చడి, చిన్న ముక్కల పచ్చడి కూడా అని చెప్పి 2 కాయలు ఉంచాను. ఒకటి ఇలా పెడుతున్నాను, ఒకటి తొక్కు పచ్చడి. ఈ మామిడికాయతో పులిహోర కూడా చేద్దాం అనుకున్నానండి, ఈసారి వీడియోలో చేసి పెడతాను. బాగున్నాయి కాయలు అయితే బాగానే ఉన్నాయి గట్టిగానే, కానీ నిలబడదు ఇది పెద్ద ముక్కల పచ్చడికి. ఆ కాయలు వేరుగా ఉంటాయి, అవి తీసుకొని పెట్టాలి. 4 రోజుల్లో తీసుకొచ్చిస్తానన్నాడు మనకు తీసుకొచ్చి ఆయన. ఇంకా మనం కారము మనం ఎంత తింటామో చూసుకొని దానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు, పెద్ద స్పూన్లే 2 స్పూన్లు వేసుకున్నాను. ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకున్నాను. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతిపిండి, అదొక స్పూనున్నర వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది పెట్టిన ఒక గంటకే తినేసేయచ్చు అనమాట. అన్నంలో కూడా బాగా కలిసి వచ్చిద్ది పచ్చడి కొంచెం వేసుకున్నా కానీ. ఆ తాలింపు చూడండి వేసుకుంటున్నాను.
కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకైతే, ఎప్పుడెప్పుడు తిందామా అని.
అట్లా కలిపేసుకోవడమే. ఇంకా మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఇంకా కొంచెం సరిపోవాలనుకుంటే ఇంక ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. ఇంకొంచెం తగ్గింది అనిపిస్తే ఒక అర స్పూన్ వేసాను. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ చూస్తున్నాను.
ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.
సాయంత్రంకి అయితే ఇంక తినేయచ్చు. ఇంకా నీళ్ళు పెట్టేసి వచ్చాను లోపలికి. మబ్బులు చూడండి ఎట్లా పట్టేస్తున్నాయి, అప్పటికప్పుడే మబ్బులు వచ్చేసినాయి అండి. ఇంకా మనకు వర్షం పడుతుందంటే ఇంకా పకోడీ వేయాల్సిందే, తినాల్సిందే కదా. ఇంకా చూడండి స్టార్ట్ అయిపోయింది. అంతా ఒక 10 మినిట్స్లోనే నేను ఉల్లిపాయలు కట్ చేసుకొని అట్లా ఉండేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. గాలి అయితే బీభత్సంగా ఉందండి. అంత గాలి తోలుతున్నా కానీ వర్షం పడింది, ఒక గంట పడింది బాగానే. ఇంకా నేను ఈ లోపు పకోడీ వేసుకుంటాను అనమాట. ఆ సౌండ్ వినపడుతుంది అనుకుంటా మీకు వర్షం ఉంది. నోరూరిస్తున్నానా మీకు? ఇంకా కాఫీ కలుపుకుంటున్నాను. కాఫీ కలుపుకొని కాఫీ తాగుతా తింటాను అనమాట. అలా ఇష్టం నాకు. మా వారికి నాకు కాఫీ కలిపేసి ముందు టీ పెడదాం అనుకున్నాను, ఇంకా మళ్ళీ వద్దులే కాఫీ కలుపుకుందాంలే తొందరగా అయిపోతుంది అని చెప్పి. కరెంటు కూడా పోయిందండి వర్షం పడి గాలికి, మరి ఎందుకో ఆపారు, కరెంటు కూడా లేదు. ఇంకా పెద్ద కప్పు మా వారిది అనమాట, చిన్న కప్పు నాది. ఇంకా మా వారికి ఇచ్చేసి ఇంకా దీపం అది పెట్టుకుని అప్పుడే వచ్చింది, మళ్ళీ పోయిందండి కరెంటు, వెంటనే తీసేసాడు మరి ఎందుకనో. నేను ఇంకా అలా బయట కూర్చొని ఇంకా వర్షం తుప్పర్లు పడుతున్నాయి చూస్తా తాగుతా తింటున్నాను అనమాట చీకట్లో. ఎలా ఉంది నా వీడియో? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి, ఉంటాను.